ముకుంద అయితే అద్దంలో తను చూసుకొని ఈరోజు నీకు శోభనం అంట, ఆ శోభనాన్ని నువ్వు ఎలా ఆపుతావు, ఎలా ఆపగలవు అని అయితే ముకుంద తన అద్దంలో చూసుకుని తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎంత ట్రై చేసినా ఇది ఆగేటట్లు లేదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉంటుంది. ఇక మురారిను కృష్ణ అయితే తన రూమ్లో ఉంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మురారి అయితే కృష్ణతో ముకుంద ఎప్పటికీ మారదు, అసలు తను మారాలనే అనుకోవట్లేదు, తను ఎలా మార్చాలో కూడా అర్థం అవ్వట్లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకు షాక్ అయ్యి కృష్ణ అలా చూస్తూ ఉంటుంది. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, అవును కృష్ణ, ఈ విషయం ఎలాగైనా ఆదర్శ్కి చెప్పాలి, ఆదర్శ్కి చెప్పి ఆదర్శ్ని రియలైజ్ చేసేటట్లుగా చూడాలి, లేదంటే మళ్ళీ వాడు ఏమైపోతాడో అని చెప్పి మురారి ఆదర్శ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆదర్శ్ అయితే ఆదర్శ్ దగ్గరికి వెళ్ళి ఆదర్శ్ అని పిలుచుకొని, ఏమ్రా మురారి ఏమి అంటే నీకు ఒక విషయం చెప్పాలి అంటే, ఏం చెప్పురా అంటే, నేను చెప్పే విషయం నువ్వు చాలా గట్టిగా ఉండి ఆలోచించాలి, నువ్వు అబద్ధం చేసుకోకూడదని చెప్పి అంటూ ఉంటాడు. ఫస్ట్ చెప్పురా అని అంటే ముకుంద గురించి చెప్పడానికి చూస్తూ ఉంటాడు. ఈలోగా ఆదర్శ్ అయితే ముకుంద గురించి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడిన ఆదర్శ్ దగ్గర మురారి అయితే ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.